B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక ఇరవై ఒక్క రకాల వంటకాలు, ఐదు రకాల స్వీట్లతో శ్రీ దుర్గాదేవి అన్నప్రసాద వితరణ. గాజువాక పెద్దగంట్యాడ సీతానగరం శ్రీ దుర్గమాంబ auto stand president Mulli Ramanababu ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, కన్నారెడ్డి నరసింహరావు, డీ జోడి డాన్సర్ పండు మాస్టర్ వచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పండు మాస్టర్ మాట్లాడుతూ ఇటువంటి మహత్తర అమ్మవారి అన్నదాన కార్యక్రమాన్ని పాల్గొనడం చాలా సంతోషకరమని అన్నారు. అలాగే పేరు పేరున కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే కమిటీ సభ్యులు డాన్సర్ లుక్స్ రాజు మాట్లాడుతూ ఈ అన్నదాన కార్యక్రమం ఇరవై ఒక్క రకాల వంటకాలు, ఐదు రకాల స్వీట్స్తో అన్నదానం నిర్వహించామన్నారు. అలాగే ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయం చేసిన పండు మాస్టర్కి, రమేష్ మాస్టర్కి, బాలుకి, కేఎన్ఆర్కి మరియు పెద్దలకు, ఈ అన్నదాన కార్యక్రమాన్ని ముఖ్య పాత్ర పోషించిన రమణబాబుకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తామని అన్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారుగా నాలుగు వేల మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించారని అన్నారు. రమణబాబు మాట్లాడుతూ అమ్మవారికి శరన్నవరాత్రులు ప్రత్యేక పూజలు నిర్వహించి పెద్దల సహాయ సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఐదవ తేదీ బుధవారం నాడు భారీ మందుగుండు సామాగ్రితో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో అమ్మవారికి ఊరేగింపు నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఈ ఊరేగింపు కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు పాల్గొవాలని తెలియజేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయం అందించిన లుక్స్ రాజశేఖర్, ఝాన్సీ, విశాఖ ట్రేడర్స్ వెంకటేష్, ప్రసాద్ నాయుడు, స్వరూప్, సతీష్కి ప్రత్యేక ధన్యవాదాలు కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ అన్నదాన కార్యక్రమంలో వార్డు పుర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శాంతిః. రుణ విగ్రహం త్రినయనం మాణిక్యమో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అన్ని బొమ్మలు అయిపోయింది, కింద వేయకండి. బొమ్మలు పెట్టాను ఎక్కడికక్కడ, ఆ బొమ్మలు అయిపోయింది అందరూ.
అన్నదాన కార్యక్రమానికి వంట సామాగ్రి వంట మాస్టర్ పరిచయం చేసిన వారు శామ్ కుక్ అండ్ క్యాటరింగ్ ఏమూరు శ్రీను గారు, వీరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రత్యేకంగా నవరాత్రి మహోత్సవం జరుగుతున్నది. అలాగే ఇక్కడ ప్రతి ఏడా జరిగినట్లే అన్న సందర్భం కూడా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు గ్రామ కమిటీ, అలాగే పండు మాస్టర్ గారు, లుక్సరాజు గారు, లుక్సరాజశేఖర్ గారు, లుక్సరాజు గారు, విశాఖ వెంకట గారు, అలాగే రమేష్ మాస్టర్ గారు అందరూ ఉత్సాహంతో ఈరోజు ఈ అన్న సందర్భం మాకు ఎంతో కృషిగా చేశారు. అలాగని ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ బొమ్మ పెట్టడం జరిగింది. నేటికి బుధవారం బుధవారం ఈ అనుపు కార్యక్రమం ఉంది. ఈ అనుపులను కూడా ఈ జనాభా కూడా మాకు ఎంతో సహకరిస్తారని కోరుకుంటున్నాం.
దుర్గమాంబ ఆటో స్టాండ్ నవరాత్రి సందర్భంగా ఇక్కడ అన్న అన్నదానం జరుగుతుంది. సో ఇక్కడికి నేను ఇన్వైట్ చేసిన నన్ను నన్ను ఇన్వైట్ చేసిన రాజన్న గారికి అండ్ అలానే రమణ గారికి, అంటే ఇక్కడ ప్రెసిడెంట్ రమణ గారికి thanks తెలుపుతున్నాను. అండ్ అలానే ఇక్కడ ఇంత గ్రాండ్గా ఇక్కడికి ఇంత ఇంత గ్రాండ్గా చేస్తున్న మొత్తం ఈ కమిటీ మెంబర్స్కి అండ్ అలానే అదే దుర్గమాంబ ఆటో స్టాండ్ కమిటీ అందరికీ నేను వన్స్ అగైన్ thanks తెలుపుతున్నాను.
Durgamamba auto stand
ఎందుకంటే ఇలానే ప్రతి సంవత్సరం మీరు చేయాలని కోరుకుంటూ అండ్ అలానే నా నా తరపున నేను ఏమైనా సాయం చేయాలని నేను చేస్తాను. అండ్ అలానే ఇక్కడికి మమ్మల్ని అంటే పార్టిసిపేట్ చేయడానికి కారణమైన రాజన్నకి thanks తెలుపుతూ అండ్ వన్స్ అగైన్ అందరికీ thank you.
okay auto stand Seethanagaram N T R centre Ramanababu ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ, అలాగే అన్నదానానికి విచ్చేసిన చాలామంది వేల మంది జనాలు, నాలుగు వేల మందికి పైనే ఇక్కడ భోంచేయడం జరుగుతుంది. చాలా స్వీట్లతో ఒక అన్నదానం అంటే మామూలు నార్మల్గా కాకుండా చాలా గ్రాండ్గా ఒక ఇంట్లో ఫంక్షన్లా చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం మా రమణబాబు అన్నయ్య, అలాగే దీనికి సహాయం చేసిన పండు మాస్టర్ గారికి, అలాగే రమేష్ మాస్టర్ గారికి, అలాగే బాలు తమ్ముడికి, మిగతా పెద్దలకి, కేఎన్ఆర్ గారికి, తిప్పల నాగిరెడ్డి గారికి, అలాగే పల్ల శ్రీను గారికి, అందరికీ మా Durgamamba auto stand N T R centre తరఫున, రమణబాబు అన్నయ్య తరఫున అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.